జగద్గురు శంకర్లు సౌందర్యలహర్లో మొట్టమొదటి శ్లోకంలో అమ్మవారి యొక్క మహత్తును గురించి ప్రస్తావించారు ఎవరు లేకపోయినట్టయితే బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు కూడా తమ కర్తవ్యాల మాట నుంచి కనీసం కదల్లేరు అటువంటి తల్లిని హరిహర విరించాది విరపి హరిహరుడు విరించి ముగ్గురు కూడా ఆవిడ్ని సేవించుకుంటూ ఉంటారే అటువంటి అవిని సేవించటానికి ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి అని అన్నారు లేకపోతే కుదరదు అని ఈ విషయం ఎట్లా ఉన్నా అందులో మనకు కనపడుతున్నది ఏమిటి అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు కూడా తమ తమ కర్తవ్యాలను నిర్వర్తించటానికి అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి ఆదిపరాశక్తి వీడి ముగ్గురిని సృష్టించి సృష్టి స్థితి లయములు చేయమంటే తెల్లమొహాలు ఇసుకుని చూశారట ఆహా మీకు చేసేటటువంటి శక్తి కావాలా అని చెప్పి బ్రహ్మగారికి సరస్వతిని విష్ణువుకి లక్ష్మిని శివుడికి పార్వతీ ఇచ్చి అంతేకాదు తన కాలికి అంటుకుని ఉన్నటువంటి దుమ్ము కణం ఒకటి ఇచ్చింది అంటే ఏదైనా తయారు చేయాలంటే ముడి పదార్థం కావాలి కదా దాంతోనే బ్రహ్మగారు తయారు చేశాడు విష్ణువు గారు మోస్తున్నారు తర్వాత దాన్ని చివరికిలా దానిని లయం చేస్తున్నాడు శివుడు వ్యవహారం నడుస్తూ ఉంది అటువంటి అమ్మవారిని పూజించేటటువంటి కాలంగా శరన్నవరాత్రుల గురించి మనం చెప్పుకుంటాం సంవత్సరంలో రెండు సందర్భాలని మనకి పెద్దలు పురాణాలు ఏం చెప్పాయి అంటే యమధంష్ట్రలు అన్నారు ఒకటి శరదృతువు ఇంకొకటి వసంత ఋతువు ఈ రెండు ఋతువుల్లోనూ ప్రకృతిలో చాలా పెద్ద మార్పు వచ్చి దానివల్ల మానవులు కొద్దిగా అనారోగ్యం పాలయ్యి ఇబ్బంది పడతారు యముడేమో సిద్ధంగా ఉంటాడు ఏమాత్రం తేడా వచ్చినా బ్రహ్మాండంగా కోరలకు పదును పెట్టుకుని సిద్ధంగా ఉంటాట కరకరా నవిలు పడేయడానికి అందుకని ఆ రకంగా యముడి కోరల్లోకి చిక్కుకోకుండా ఉండాలి అని అన్నట్టయితే ఈ సమయాల్లో కొంచెం దీక్ష తీసుకోవాలి తొమ్మిది రోజులు దీక్ష తీసుకుంటే బాగుంటుంది అని శరన్నవరాత్రులు వసంత నవరాత్రులు చేస్తాం ఈ అంటే శరదృతువులో ఆశ్వయు శుద్ధ పాడ్యము నుండి నవమి దాకా ఉండేటటువంటి తొమ్మిది రోజులు దశమి నాడు చక్కగా మనం వేడుక చేసుకుంటాం ఈ తొమ్మిది రోజులు దీక్షగా ఉంటాం ఎందుకు ఈ తొమ్మిది రోజులు ప్రత్యేకంగా దీక్షగా ఉండడం మన ఆరోగ్యం పాటించేస్తే సరిపోయింది కదా ప్రత్యేకంగా పూజలు అవి ఎందుకు చెయ్యాలి అంటే ఈ సమయంలో అమ్మవారు ఆవిర్భవించినటువంటిది ఈవిడకి గుమ్మంలో కాపలాగా కూర్చున్నటువంటి ఈయన కొడుకున్నాడే ఈయన ఇంతకు ముందు నెలలో నవరాత్రులు చేసుకుని ఆయన అనుగ్రహం మనకి ప్రసరింపచేస్తే అమ్మవారి దాకా వెళ్ళగలుగుతున్నారు ఎవరు ఈవిడ కొడుకు గణపతి గణపతి నవరాత్రులు అయిన తర్వాత సాధారణంగా నవరాత్రి దీక్ష తీసుకునేవారు ఆ సమయంలోనే సంకల్పం చేసుకుంటారు గణపతి నవరాత్రుల సందర్భంలో మేము శరన్నవరాత్రులు చేస్తాము అని దానికి కావాల్సిన ఏర్పాట్లు చేయడం అప్పుడు మొదలు పెడతారు కనుక ఇది మనలో ఉన్నటువంటి జీవ చైతన్యం కుండలిని శక్తి ఏదైతే ఉందో దానిని పటిష్టం చేసుకోవడానికి పనికొచ్చేటటువంటి కాలం మనం జాగ్రత్తగా గనక గమనించినట్టయితే సూర్యాస్తమయ సమయంలో సింహరాశి పైన కన్యారాశి ఉన్నట్టుగా కనపడుతుంది ఆకాశంలో సింహాన్ని వాహనంగా కలిగినటువంటి జగన్మాత ఈ సమయానికి అధిష్టాన దైవంగా ఉంటుంది ఈ సంగతి మనకి వేదం ప్రమాణంగానే చెప్తుంది అంతరిక్షంలో ఉండేటటువంటి గ్రహాలు గోళాలు నక్షత్రాలు వాటి యొక్క కదలికలకు అనుగుణంగా భూమి మీద జరిగేటటువంటి విషయాలను గమనించుకుంటూ ఉంటే తొందరగా మనం విశ్వచైతన్యంతో అనుసంధానం అవ్వగలుగుతాము అని గణపతి చతుర్థి కూడా ఆ కారణంగానే మనం ఆనాడు చేసుకుంటూ ఉంటాం అలాగే ఈ తొమ్మిది రోజులు మనకు ఆ విధంగానే కనపడుతుంది కనుక అమ్మవారినప్పుడు మనం పూజ చేస్తాం ఎందుకండి ఇప్పుడే చేయడం ఆకాశంలో అక్కడ కనపడితే ఇప్పుడు చేయాలా అని సందేహం వస్తుంది కానీ వాస్తవం ఏమిటంటే ప్రతి యుగంలోనూ రాక్షసులు విజృంభించి సత్పురుషులైనటువంటి మానవులు కానీ బాధ పెడుతూ ఉన్నప్పుడు అందరూ కలిసి పరమాత్ముని ప్రార్థిస్తే ఆయన మన వల్ల ఏ పని కాదు జగన్మాత ఆవిర్భవించాలి అని చెప్తే ఆ జగన్మాత ఆవిర్భవించటం జరిగి రాక్షస సంహారం జరిగింది ఇలా జగన్మాత ఆవిర్భవించినటువంటి రోజు ఏదయ్యా అంటే ఇన్ని యుగాలలోనూ కూడా అన్ని యుగాల్లోనూ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అని ప్రధానంగా చెప్పేటటువంటివే కాకుండా అనేక రూపాలలో అమ్మవారిని మనం ఈ దసరాల్లో కొలుస్తూ ఉంటాం అన్ని రూపాలు కూడా ఆవిర్భవించినటువంటి కాలం ఈ తొమ్మిది రోజులే అందుకని ఆ రకంగా ఆవిడ ఆవిర్భవించి రాక్షసంహారం చేస్తూ ఉంటే ఎవరైనా ఒక మంచి పని చేస్తూ ఉంటే మనం నేరుగా వాళ్ళ పక్కన ఉండి సహాయం చేయలేకపోయినా ఆ నైతిక బలం ఇవ్వడం కోసం ఋషులు హోమాలు యజ్ఞాలు తపస్సులు చేశారు మానవులు మనం యజ్ఞాలు చేయలేం కొంతమంది చేస్తున్నారు తపస్సులు చేయలేము కనుక నే చేయగలిగిన తపస్సు ఏమిటంటే ఆ శక్తి మరింతగా విజృంభించటానికి తగిన ప్రోద్బలం కలిగించేటట్టుగా పొగిడి కీర్తించి పూజ చేయడం